మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై మార్గదర్శకాలు విడుదలయ్యాయి. స్త్రీ శక్తి పథకం పేరిట కూటమి ప్రభుత్వం ఈ నెల 15 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు 5 కేటగిరీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించనుంది. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించనున్నారు. బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్లు బస్సుల్లో గుర్తింపు కార్డు చూపించి ఉచిత ప్రయాణం చేయొచ్చు. తిరుమల, తిరుపతి మధ్య తిరిగే సప్తగిరి బస్సుల్లో ఉచిత ప్రయాణం వర్తించదని మార్గదర్శకాల్లో ప్రభుత్వం తెలిపింది. నాన్ స్టాప్, ఇతర రాష్ట్రాల మధ్య తిరిగే అంతర్రాష్ట్ర బస్సు సర్వీసుల్లోనూ ఉచిత ప్రయాణం వర్తించదు. Saptagiri express, ultra deluxe, super luxury, star liner, AC బస్సులకు ఉచిత ప్రయాణం పథకం వర్తించదని ప్రభుత్వం స్పష్టం చేసింది. బస్సుల్లో రద్దీ పెరగనున్న దృష్ట్యా అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. అన్ని బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించింది. కండక్టర్లకు బాడీ ఓన్ కెమెరాలు ఏర్పాటు చేయాలని మార్గదర్శకాల్లో ప్రభుత్వం పేర్కొంది. బస్టాండ్లలో మౌలిక సదుపాయాలు కల్పించాలని ఆర్టీసీ ఎండీని ఆదేశించింది. ఛార్జీపై ప్రభుత్వం ఇవ్వనున్న రాయితీ మొత్తాన్ని తెలుపుతూ జీరో ఫేర్ టికెట్ జారీ చేయాలని రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే ఉత్తర్వులు జారీ చేశారు.